హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండితో బెల్లం గవ్వలు క్రిస్పీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలోకి గోధుమ పిండిని రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి చిటికెడు ఉప్పుని అలాగే చిటికెడు వంట సోడాని వేస్తున్నాను. వంట సోడా ఇష్టం లేకపోతే స్కిప్ చేసైనా చేసేయవచ్చు. ఉప్పు వంట సోడా పిండిలో ఒకసారి ఇలా కలిపేసి గవ్వలు క్రిస్పీగా రావటం కోసం రెండు స్పూన్ల వరకు నూనెని ఇలా బాగా వేడి చేసి వేసేయాలి. ఇలా వేడి నూనెని పిండిలో వేసి కలపడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. పిండి అంతటికీ కూడా నూనెని ఇలా పట్టించేయాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూడండి, ఇలా బైండ్ అవ్వాలి. ఇలా ఉంటే పిండి చక్కగా కలుపుకున్నట్టు. నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేస్తూ చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గవ్వలు ప్రిపేర్ చేయడానికి తగినంత పిండిని ఇలా తీసుకొని రౌండ్గా చుట్టేయాలి. మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజు ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఉంటే ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను సగం పిండి వరకు ఉండలు చుట్టేసానండి. మిగతా పిండి ఆరిపోకుండా ఒక మూతను పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ గవ్వలకి షేప్ ఇవ్వడం కోసం గవ్వల చెక్కను తీసుకున్నాను. ముందు ఈ చెక్కకి కొంచెం ఆయిల్ని రాసేయాలండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల పిండి ఎక్కడ కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. ఇలా నూనె రాసిన తర్వాత పిండిని ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే చక్కగా వచ్చేస్తుంది. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ చూడండి, పిండి ఎక్కడా కూడా చెక్కకి అంటుకోకుండా వస్తుంది. ఒకవేళ పిండి ఎక్కడైనా అంటుకున్నట్లు అనిపిస్తే చెక్కకి కొంచెం నూనెని రాయాలి. ఈ గవ్వల చెక్క లేకపోతే ఇక్కడ బూందీ తీసే గరిటె ఉంటుంది కదా, ఈ గరిటెకి ఇలా పెట్టేసి చేసినా కానీ గవ్వలు చక్కగా వచ్చేస్తాయండి. ఇలానే తయారు చేసిన పిండి ముద్దలన్నింటినీ కూడా గవ్వలు ప్రిపేర్ చేసేసాను. వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద నూనె పెట్టేశాను. నూనె కూడా చక్కగా వేడైంది. నూనె బాగా వేడి అవ్వకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. నూనె గోరువెచ్చగా అయిన తర్వాత అన్నిటిని కూడా వేస్తున్నాను. ఇవి ఒకేసారి వేసినా కానీ ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కడా కూడా అంటుకోవు, చక్కగా విడివిడిగా అయిపోతాయి. ఇక్కడ చూడండి, నూనెకి తగినన్ని గవ్వలు వేసేసాను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలండి. అంతకంటే ఎక్కువ పెడితే గవ్వలు క్రిస్పీగా రాకుండా గట్టిగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గవ్వలన్నీ కూడా ఇలా పైకి తేలాలి. ఇలా పైకి తేలిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపేస్తున్నాను. ఇలా గరిటెతో కలిపిన తర్వాత ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉంటాయి. మళ్ళీ మిగతా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండితో ఇలా ఉండలు చుట్టేశాను. ఇప్పుడు ఈ పిండిని కూడా ఇలా గవ్వల్లాగా ప్రిపేర్ చేసి ప్లేట్లో పెట్టేసేయాలి.
ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఇలా తయారు చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, గవ్వలు కూడా ఫ్రై అవుతున్నాయి. ఈ గవ్వలు చక్కగా వేగాయో లేదో తెలుసుకోవాలి అంటే ఈ నూనెలో ఉన్న నురగంతా కూడా తగ్గిపోతుంది. అలాగే గవ్వలు కూడా కాస్త రంగు మారుతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నురగంతా కూడా తగ్గిపోయి గవ్వలు కాస్త గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. గవ్వలు గోధుమ పిండితో ప్రిపేర్ చేసినా కానీ అచ్చం మైదా పిండితో ప్రిపేర్ చేసినలాగా క్రిస్పీగా రావాలి అంటే నిదానంగా లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు చక్కగా ఫ్రై అయిన గవ్వలు తీసిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ సారి వేసే గవ్వలు వేసుకోవాలండి. లేకపోతే నూనె బాగా వేడిగా ఉంటుంది కాబట్టి సరిగా వేగకుండానే రంగు మారిపోతాయి. కాబట్టి అన్ని గవ్వలు వేసి నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రంగు మారే వరకు ఫ్రై చేసి ఈ గవ్వల్ని కూడా పక్కకు తీసేయాలి. ఎన్ని గవ్వలు చేసినా కానీ చక్కగా కుదరాలి అంటే అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇక్కడ చూడండి, అన్ని గవ్వలు కూడా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది గవ్వలు ఎంత క్రిస్పీగా ప్రిపేర్ అయ్యాయో. నెక్స్ట్ ఇప్పుడు బెల్లం పాకం తయారు చేయడం కోసం రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు అయినా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళని వేసి స్టవ్ మీద ఉంచి బెల్లాన్ని ముందు కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం కరిగిన తర్వాత నెక్స్ట్ వేరొక పాత్రను పెట్టి ఈ బెల్లం నీళ్ళని వడకట్టేసేయాలి. ఇలా వడకట్టిన తర్వాత గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లం పాకాన్ని తయారు చేయాలి. ఇక్కడ నేను లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకున్నానండి. ఇలా తీసుకోవడం వల్ల గవ్వలు చల్లారిన తర్వాత పైన తెల్లగా అవుతాయి. అలా కాకుండా గోల్డెన్ షేడ్లో ఉండాలి అంటే డార్క్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే గవ్వలు చల్లారినా కానీ గోల్డెన్ షేడ్లో ఉంటాయి. ఇప్పుడు కొంచెం నెయ్యిని అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని వేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పాకంలో ఇలా నురుగ ఫామ్ అయితే సరిపోతుంది. పాకం వచ్చిందో లేదో సరిగా అర్థం కాకపోతే ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. కొంచెం పాకం తీసుకొని ఇలా చెక్ చేస్తే తీగ పాకం రావాలండి. ఇలా పాకం వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా డీప్ ఫ్రై చేసిన గవ్వలు వేసేయాలి. గవ్వలు వేసి అంతా కూడా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ గవ్వలు ఇక్కడ నేను లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకున్నాను కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత గవ్వల పైన లేయరు ఇలా తెల్లగా వస్తుంది. ఇలా కాకుండా గోల్డెన్ షేడ్లో ఉండాలి అనుకుంటే డార్క్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే అప్పుడు గోల్డెన్ షేడ్లో వస్తాయి. గవ్వల పైన కలర్ ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.